టాలీవుడ్లో తెరకెక్కుతున్న మోస్ట్ ప్రెస్టీజియస్ చిత్రాల్లో పాన్ ఇండియన్ స్టార్ Prabhas నటిస్తున్న ఫౌజీ చిత్రం కూడా ఒకటి. దర్శకుడు హను రావిపూడి డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమా పీరియాడికల్ వార్ లవ్ స్టోరీగా రానుంది. ఇక ఈ సినిమాలో Prabhas పాత్ర ప్రేక్షకులను కట్టిపడేయడం ఖాయమని చిత్రయూనిట్ చెబుతోంది. అయితే ఈ సినిమాకు దర్శకుడు హను రావిపూడి ఓ బాలీవుడ్ చిత్రం నుండి ఇన్స్పైర్ అయినట్లుగా తెలుస్తోంది. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ నటించిన వీర్ జారా చిత్రంలో హీరోయిన్ ప్రేమ కోసం హీరో బందీగా మారతాడు. ఈ సినిమా ప్రేక్షకులు బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అందించారు. ఇప్పుడు ఇదే తరహా స్టోరీ లైన్ను హను రావిపూడి ఫౌజీ చిత్రానికి తీసుకున్నట్లు తెలుస్తోంది. హీరోయిన్ ప్రేమ కోసం ఓ సైనికుడు ఖైదీలా ఎలా మారాడు, ఆ తర్వాత తన ప్రేమను ఎలా గెలిపించుకున్నాడు అనేదే ఫౌజీ చిత్ర కథగా మనకు చూపెట్టబోతున్నారట. ఇక ఈ సినిమాలో అందాల భామ ఇమాన్వి హీరోయిన్గా నటిస్తుంది. సినిమాలో వార్ సీన్స్ చాలా ప్రత్యేకంగా ఉండబోతున్నాయట. మరి ఈ సినిమా కథ నిజంగానే బాలీవుడ్ చిత్రం నుంచి ఇన్స్పైర్ అయ్యిందా లేదా అనేది వేచి చూడాలి. ఇక Prabhas వరుస మూవీస్తో చాలా బిజీగా ఉన్నాడు. సలార్ 2, కల్కి 2, రాజాసాబ్, స్పిరిట్ మూవీస్తో షూటింగ్లో తీరిక లేకుండా గడిపేస్తున్నాడు Prabhas. ఇక ముందుగా మనకి రాజాసాబ్ థియేటర్లోకి రాబోతున్నాడు. ఇప్పుడు వచ్చే Prabhas movies పైన హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ప్రతి మూవీ కూడా 1000 కోట్ల మార్కును పక్కా టచ్ చేస్తుందని సినీ విశ్లేషకులు చెబుతున్నారు.